Hi friends, welcome to Shiva tutorial. చాలా రోజుల తర్వాత మరలా రావడం జరిగింది. ఇది మన బుక్ తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా 6th, 7th, 8th అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మన వీడియోస్ కూడా అక్కడి వరకు మీరు రావడం కూడా చాలా ఈజీగానే వచ్చారు. కాకపోతే ఈ 9th physics దగ్గర కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉంటుంది, చదువుతుంటే అర్థం కాదు. కాబట్టి ఇక నుంచి డైలీ కూడా ఈ 9th, 10th physics, chemistry and biology కూడా వీడియోస్ వస్తాయి. చాలా జాగ్రత్తగా నేను చదువుతూ వింటాను, గమనించండి, ఓకేనా? 9th ఫిజిక్స్లో ఫస్ట్ లెసన్ ఏంటి అని అంటే మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం. మన చుట్టూ ఉన్నటువంటి పదార్థానికి శాస్త్రవేత్తలు ఏమని జవాబిచ్చారు అంటే, ఈ పదార్థం అనేది అసలు దేనితో తయారవుతుంది లేదా దేనితోటి నిర్మించబడుతుంది అని అంటే దానికి ఏమని చెప్పారంటే శాస్త్రవేత్తలు, ప్రతి పదార్థం కూడా కణాలతో నిర్మితమవుతుంది. ప్రతి పదార్థం కూడా కణాలతోటి నిర్మితమవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఈ విశ్వంలో ప్రతి వస్తువు దేనితో నిర్మించబడిందో దానికి శాస్త్రవేత్తలు ఏమని పేరు పెట్టారంటే పదార్థం. ఏమని పేరు పెట్టారు? పదార్థం. అంటే వస్తువు అనేది దేని రూపం అని అంటే పదార్థం యొక్క రూపం. మరో విధంగా చెప్పాలంటే దానికి ఘనపరిమాణం ఉండాలి, అదేవిధంగా ద్రవ్యరాశి. ఈ రెండింటిని కలిగి ఉన్న దాన్ని ఏమని అంటామంటే వస్తువు. ఏమని అంటాం? వస్తువు లేదా పదార్థము అని అంటాం. పదార్థం ద్వారా వస్తువు అనేది ఏర్పడింది. ఈ వస్తువు గురించి చెప్పాలి అని అంటే లేదా ఒక పదార్థం గురించి చెప్పాలంటే దానికి ఘనపరిమాణం ఉండాలి, అదేవిధంగా ద్రవ్యరాశి కూడా ఉండాలి. ఈ రెండింటిని కలిగి ఉంటే దాన్ని మనం పదార్థం అని అంటాము. పదార్థం యొక్క భౌతిక పరిమాణం. పదార్థం యొక్క భౌతిక పరిమాణం అంటే ఏంటిదంటే పదార్థం కణాలతో రూపొందించబడింది. ఇక్కడ ఏమని చెప్తున్నారో జాగ్రత్తగా గమనించండి. కణాలతోటి పదార్థం ఏర్పడితే పదార్థాలన్నీ కలిసి వస్తువు అనేది ఏర్పడింది. మరలా చెప్తున్నాను వినండి. కణాలతోటి పదార్థం ఏర్పడితే పదార్థాలతోటి వస్తువు అనేది ఏర్పడింది. మరి ప్రతి వస్తువుకు ఏమేమి ఉండాలంటే ఘనపరిమాణం ఉండాలి, అదేవిధంగా మనకు ఇక్కడ ద్రవ్యరాశి. ఘనపరిమాణం అంటే ఏంటిది? ఆ వస్తువు మీకు సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఒక వస్తువు. ఈ వస్తువు అనేది ఎంత ప్లేస్ని ఆక్యుపై చేసిందో దానిని మనం ఘనపరిమాణం అని అంటాం. అయితే ఈ వస్తువుకున్నటువంటి బరువుని మనం ఏమంటామంటే ద్రవ్యరాశి. ఏమని అంటాము? ద్రవ్యరాశి అని అంటాం. మరి పదార్థం యొక్క భౌతిక పరిమాణం, పదార్థాన్ని భౌతికంగా ఒకవేళ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే ఈ పదార్థం అనేది కణాలతో రూపొందించబడింది. దేనితోటి? కణాలతోటి రూపొందించబడింది. ఎస్ఐ పద్ధతిలో ద్రవ్యరాశి ప్రమాణం ఏంటంటే కేజీ. ఏంటిది? ఇప్పుడు మార్కెట్లోకి మనం వెళ్ళి ఒక లీటర్ టమాటాలు ఇవ్వమన్నాను, లేదా ఒక ఇంకో విధంగా చెప్పాలంటే మనం మార్కెట్కి వెళ్తే టమాటాలను ఎక్స్ప్రెస్ చేసేది అంటే వాళ్ళకి తెలిపే విధానము ఈ కేజీ ఇది ఏ పద్ధతిలో? ఎస్ఐ పద్ధతి అన్నా ఎంకేఎస్ పద్ధతి అన్నా రెండు కూడా ఒకటే. ఎస్ఐ అన్నా ఎంకేఎస్ అన్నా ఒకటే. ఎస్ఐ పద్ధతిలో ద్రవ్యరాశికి ప్రమాణం ఏంటిదంటే కేజీ. అదేవిధంగా ఎస్ఐ పద్ధతిలో ఘనపరిమాణానికి, ఘనపరిమాణం అంటే ఏంటిది? లెంత్, బ్రెడ్త్, హైటు, ఈ మూడు కలిగి ఉన్న దాన్ని మనం ఏమంటామంటే ఘనపరిమాణము. ఏమంటాము? ఘనపరిమాణం అని అంటాం. దానికి ఏంటిదంటే ప్రమాణం మీటర్ క్యూబ్. ఎందుకని? పొడవుకు ప్రమాణం ఏంటిది ఎస్ఐ పద్ధతిలో మీటర్. ఈ మూడు ఉన్నప్పుడు దానికి ఉన్నటువంటి ప్రమాణం ఏంటిదంటే మీటర్ క్యూబ్. ఘనపరిమాణాన్ని కొలిచే సాధారణ ప్రమాణము, ఘనపరిమాణాన్ని కొలిచే సాధారణ ప్రమాణం ఏంటిదంటే లీటర్. ఒక litre equal to 1 decimetre cube. 1 litre is equal to 1 decimetre cube. 1 litre equal to 1000 మిల్లీలీటర్లు లేదా 1 centimetre cube. 1 centimetre cube. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ యూనిట్స్ అనేది సపరేట్గా చదవకండి. యూనిట్స్ అనేది సపరేట్గా చదవకండి. సపరేట్గా చదివినప్పుడు దాన్ని మీకు ఒక కష్టంగా అనిపిస్తుంది. కానీ ఏ చాప్టర్లో వచ్చిన యూనిట్స్ అనేది ఆ చాప్టర్లో చదువుకుంటూ పోతే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ మరలా ఏమంటున్నాడంటే నీటిలో ఉప్పును కరిగించినప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడి నుంచి మనకు మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం శుద్ధమైనదా అనే లెసన్ ఉంది, సెకండ్ లెసన్. అక్కడ మనకు ఈజీగా అర్థం కావాలంటే దీన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. నీటిలో ఉప్పును కరిగించినప్పుడు ఉప్పు కణాలు, ఏది? ఉప్పు కణాలు. ఉప్పు కణాలు ఎలా ఉన్నాయి? ఘనంగా ఉన్నాయి. అటువంటి ఉప్పు కణాలు అనేవి నీటి కణాల మధ్య ఖాళీలను ఆక్రమించుకుంటాయి. ఎలా? నీటి కణాల మధ్య ఉన్నటువంటి ప్లేస్ని ఎవరు ఆక్రమించుకుంటారంటే ఉప్పు కణాలు అనేవి ఆక్రమించుకుంటాయి. ఎలా అంటే ఇప్పుడు లేనివాడి స్థానాన్ని ఉన్నవాళ్ళు ఏం చేస్తారు? సరదాగా పోయి ఆక్రమించుకుంటారు. అలా ఏదైతే ఈ నీటి కణాలు, నీరు అనేది ఇక్కడ ద్రవం, ఇక్కడ ఉప్పు అనేది ఏంటిది? ఒక ఘనం. నీటి కణాల మధ్య ఉన్నటువంటి ఖాళీలను ఆక్రమించుకోవాలంటే ఈ ఉప్పు కరగాల, కరగకూడదా? ఖచ్చితంగా కరగాలి. కాబట్టి నీటి కణాల మధ్య ఉన్నటువంటి ఖాళీలను ఎవరు ఆక్రమించుకుంటారంటే ఉప్పు అనేది కరిగినప్పుడు ఆ నీటి కణాల మధ్య ఖాళీలను ఆక్రమించుకుంటుంది. ఇక్కడ మనకు పదార్థం యొక్క లక్షణాలు లేకపోతే పదార్థం యొక్క కొన్ని స్పెసిఫికేషన్స్, దానికి ఉన్న ప్రత్యేకతల గురించి మాట్లాడుతున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. పదార్థం యొక్క కణాలు ఎంత చిన్నవి? ఇక్కడ క్వశ్చన్ మార్క్. పదార్థం యొక్క కణాలు ఎంత చిన్నవి? పదార్థం యొక్క కణాలు చాలా చిన్నవి, అవి మన ఊహకు అందవు. ఈ పదార్థం యొక్క కణాలు అనేవి చాలా చిన్నవి. దాన్ని ఒకవేళ మన ఊహకు అందాలి అని అంటే అది మన ఊహకు అందవు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది ఎప్పుడు కూడా ఒక భావన. ఏంటిది? ఒక భావన. నీటిలో ఉన్నటువంటి కణాలను మీరు ఊహించుకోవాలి. అదేవిధంగా ఉప్పు కణాలు అనేవి కరిగిపోయి దాంట్లో ఖాళీలను ఆక్రమించుకుంటున్నాయి. ఇది కూడా ఒక భావన. ఓకే, ఇక్కడ పదార్థ కణాల లక్షణాలు. పదార్థంలో కణాలు ఉంటాయి కదా, ఇప్పుడే కదా మనం మాట్లాడుకున్నాం. నీటిలో కణాలు ఉన్నాయి. ఆ నీటిలో కణాలు, ఉప్పులో ఉన్నటువంటి కణాలు. ఇలా ఒక పదార్థంలో ఉన్నటువంటి కణాలు వాటి యొక్క లక్షణాలను కనుక మనం చూసుకుంటే పదార్థ కణాల మధ్య ఖాళీలను కలిగి ఉంటుంది. పదార్థం అనేది కణాలతో ఏర్పడుతుంది. ఆ కణాల మధ్య ఖాళీలు అనేవి కలిగి ఉంటుంది. పదార్థం అనేది కణాలను కలిగి ఉంటుంది. ఆ కణాల మధ్య ఇట్లా పదార్థం అనేది కణాల మధ్య ఖాళీలను కలిగి ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఒక పదార్థం ఉందనుకోండి. ఆ పదార్థంలో ఒక రఫ్గా వినండి, ఇది ఒక పదార్థము. ఈ పదార్థం దేంతో తయారవుతుంది? దేంతో తయారవుతుంది?
ఖాళీ కణాలు
కణాలతోటి తయారవుతుంది. మరి పదార్థంలో ఉన్నటువంటి కణాల యొక్క లక్షణాలను కనుక మనం తీసుకుంటే ఈ కణాల మధ్య ఖాళీలు అనేవి ఉంటాయి అని చెప్పి చెప్తున్నాడు. కణాల మధ్య ఇదొక కణము, ఇదొక కణము, ఇదొక కణం. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫిజిక్స్లో కణం వేరు, బయాలజీలో ఉన్నటువంటి కణం వేరు. ఇది దీన్ని ఆలోచించినట్టు దీన్ని ఆలోచించకండి, దీన్ని ఆలోచించినట్టు దీన్ని ఆలోచించకండి, కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా?
సార్ దానికి దీనికి
బయాలజీలో ఉన్నటువంటి కణానికి ఏమిటి అంటే ఆ కణం బ్రతకడానికి కణాంగాలను కలిగి ఉంటుంది. కణాంగాలను కలిగి ఉంటుంది. అది మానవుని యొక్క దేహాన్ని ఏర్పరచడంలో, మానవుని యొక్క దేహాన్ని ఏర్పరచడంలో, మానవుడే కాదు ప్రతి జీవి యొక్క దేహాన్ని ఏర్పరచడంలో ఈ కణం అనేది బేసిక్ యూనిట్. ఎలా అయితే ఇటుక లేకుండా ఇల్లు కట్టలేమో, ఈ కణం లేకుండా మనము ఫామ్ అవ్వము. మనమే కాదు ఏ జీవి కూడా ఫామ్ అవ్వదు. మరి ఇక్కడ ఉన్నటువంటి కణం ఏంటంటే ఒక పదార్థానికి సంబంధించింది. ఒక పదార్థం అనేది నిర్జీవం, జీవం కాదు అది. ఎప్పుడు కూడా పదార్థం అనేది నిర్జీవం. ఈ పెన్ను ఉంది, ఈ పెన్ను ఏంటిది? ఒక నిర్జీవం. నిర్జీవం అంటే ఏంటిది? ఏదైతే జీవక్రియలు చేయలేదో దానిని నిర్జీవం అంటాం.
నిర్జీవం.
జీవక్రియలు అంటే శ్వాసించడం, విసర్జన, ప్రత్యుత్పత్తి, ఎదుగుదల, ఇవన్నీ కూడా జీవక్రియలు.
శ్వాసించడం, విసర్జించడం, ప్రత్యుత్పత్తి,
ఇది ఏదైతే జరుపుతుందో దాన్ని మనం ఏమంటామంటే జీవం అని అంటాం.
జీవక్రియ, జీవ
ఇది లేకపోతే నిర్జీవం అని అంటాం. ఓకే వినండి.
పదార్థ కణాల మధ్య ఖాళీలను కలిగి ఉంటుంది. పదార్థం అనేది కణాల మధ్య ఖాళీలను కలిగి ఉంటాయి. పదార్థం యొక్క కణాలు నిరంతరం కదులుతూ ఉంటాయి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పదార్థం అని నేను ఇట్లా గుండ్రటి గీత గీశాను, గుండ్రంగా ఉన్నటువంటి ఒక ఆకారానికి గీశాను, లోపల కణాలను పెట్టాను. ఈ కణాల మధ్య మీరేమని చెప్పారు? కణాల మధ్య ఖాళీలు ఉన్నాయి అని చెప్పి స్టేట్మెంట్ 1 చెప్పారు సార్ మీరు. అయితే ఈ ఖాళీలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మూవ్ అవ్వడానికి పాసిబుల్ అవుతుంది. ఒక గదిలో 100 మందిని పెడితే కదలడానికి ఖాళీ ఉండదు. కానీ ఒక గదిలో ఇద్దరు ఉన్నారనుకోండి, కదలడానికి వీలుంటుంది. అంటే ఆ గది కనుక ఒకవేళ పదార్థం అయితే ఆ పదార్థం అనేది కణాలతో ఏర్పడితే కణాల మధ్య ఎప్పుడైతే ఖాళీలు ఉంటాయో ఆ కణాలు అనేవి కదులుతూ ఉంటాయి.
కదులుతూ ఉంటాయి.
ఇక్కడ ఏమని ఇచ్చాడంటే పదార్థం యొక్క కణాలు నిరంతరం కదులుతూ ఉంటాయి అనగా అంటే ఇవి గతిశక్తిని కలిగి ఉంటాయి. ఇక్కడ మనం చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఉన్నది ఏంటిదనంటే కదులుతూ ఉండే వాటికి ఉండే శక్తి గతిశక్తి, గమనంలో ఉన్నటువంటి వస్తువుకు ఉన్నటువంటి శక్తిని గతిశక్తి ఏమంటాము?
గతిశక్తి. గతిశక్తి.
గతిశక్తి అని అంటాం. మరి ఇంకొక పాయింట్ ఏం చెప్తున్నాడంటే ఫస్ట్ది ఏమని చెప్పాడు?
గతి
పదార్థం యొక్క కణాల మధ్య ఖాళీలను కలిగి ఉంటుందని ఒకటో చెప్పాడు.
కలిగి ఉంటుంది,
ఈ కణాలు అనేవి నిరంతరం కదులుతూ ఉంటాయి కాబట్టి దీనికి గతిశక్తి ఉంటుందని సెకండ్ చెప్పాడు.
కదులుతూ ఉంటుంది. గతిశక్తి ఉంటుంది.
నెక్స్ట్ ఏమని చెప్తున్నాడంటే ఒకవేళ గనక ఈ పదార్థాన్ని నువ్వు వేడి చేస్తే, ఒకవేళ గనక నువ్వు ఈ పదార్థాన్ని గనక వేడి చేస్తే ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు కణాలు వేగంగా కదులుతాయి.
వేగంగా కదులుతాయి.
ఎప్పుడైతే నువ్వు హీట్ ఎక్కువ చేసావో ఆ కణాలు ఏమవుతాయి? హీట్గా ఎక్కువగా వేగంగా కదులుతాయి.
వేగంగా వేగంగా కదులుతూ ఉంటాయి.
కాబట్టి ఉష్ణోగ్రత పెరుగుదలతో కణాల గతిశక్తి కూడా పెరుగుతుంది అని చెప్పొచ్చు.
పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరుగుదల కణాల గతిశక్తి పెరుగుతుంది.
ఉష్ణోగ్రత పెరుగుదలతో కణాల యొక్క గతిశక్తి కూడా పెరుగుతుంది.
కణాల గతిశక్తి పెరుగుతుంది.
ఎందుకనంటే గమనంలో ఉన్నటువంటి ప్రతి కణానికి ఏముంటుంది?
గతిశక్తి ఉంటుంది.
గతిశక్తి అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, రెండు వేరు వేరు, ఇదొకటి ఇదొకటి, ఇది వేరు ఇది వేరు, రెండు వేరు వేరు రకాల పదార్థాల కణాలు ఒకదానితో ఒకటి అంతర్గతంగా, అంటే దానిలో ఇది నీలమవటం, దానిలో ఇది విలీనమవటము, అంతర్గతంగా కలవడాన్ని మనం ఏమంటామంటే
కలవడాన్ని వ్యాపనం విలీనం వ్యాపనం
వ్యాపనం అని అంటాం. ఇది వేడి చేసినప్పుడు వ్యాపన వేగం అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఎప్పుడైతే దానికి ఉష్ణోగ్రతను పెంచుతామో అప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క వ్యాపన వేగం అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీకు ఎండాకాలం అంటే సమ్మర్ అండ్ వింటర్లో కనుక చూసుకుంటే చాలా ఈజీగా ఏదైనా ఒక అగరబత్తిని కానీ ఏదైనా వెలిగించండి. సమ్మర్లో ట్రై చేయండి, వింటర్లో కూడా ట్రై చేయండి. దేంట్లో వ్యాపన వేగం ఎక్కువ ఉంటుందంటే గాలి యొక్క వేగం. అంటే వ్యాపనం అంటే ఏంటిది? రెండు వేరు వేరు రకాల పదార్థాలు. ఇప్పుడు మామూలుగా ఉన్నటువంటి గాలి, ఆ గాలికి మీరేం చేశారు? ఒక గదిలో ఒక చిన్న అగరబత్తిని కానీ ఏదైనా వెలిగించారు.
వేడి
ఇదేమవుతుందంటే ఈ అగరబత్తి నుండి వచ్చినటువంటి వాయువు,
వాయువు వాసన వాయువు పొగ
ఇది ఇంకొక వాయువు, ఈ వాయువు ఈ వాయువుతోటి అంతర్గతంగా కలవడాన్నే మనం ఏమంటామంటే వ్యాపనము.
వ్యాపనం.
అయితే ఇది ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే ఉష్ణోగ్రత పెంచినప్పుడు కానీ లేదా వేడి చేసినప్పుడు కానీ ఈ వ్యాపన వేగం అనేది చాలా వేగంగా పెరుగుతుంది.
ఉష్ణోగ్రత పెంచినప్పుడు
పదార్థంలోని కణాల మధ్య పరస్పర ఆకర్షణ.
పరస్పర ఆకర్షణ
ఇప్పుడు ఒక పదార్థం యొక్క కణాలు, ఆ కణాల మధ్య ఖాళీలు ఎలా ఉన్నాయో ఆ కణాల మధ్య ఆకర్షణ కూడా ఉంటుంది.
ఆకర్షణ కణాలు అలానే
అయితే అది ఘన, ద్రవ, వాయు పదార్థాల్లో విడివిడిగా ఉంటుంది.
ద్రవ వాయువు ఉంటుంది.
ఒకవేళ మొత్తం ఒకలాగే ఉంటే అన్ని పదార్థాలు ఒకటే అంటాం కదా. ఒకవేళ అన్ని పదార్థాలు కనుక ఒకేలాగా కణాలతో నిర్మించబడితే ఘనాన్ని ఘనమంటాం, ద్రవాన్ని కూడా ఘనమే అంటాం, వాయువుని కూడా ఘనమని అంటాం.
వాయువు ద్రవం అంటాం.
ఎందుకంటే అక్కడ తేడా ఎక్కడ గమనించాలంటే మీరు దాని రూపుని కాదు, దాని యొక్క కణాల అమరికను గమనించాలి.
కణాల్లో అమెరికన్
కణాల అమరికను బట్టే ఆ పదార్థాలుగా విడగొట్టబడింది. ఓకే, పదార్థంలోని కణాల మధ్య పరస్పర ఆకర్షణ ఒక పదార్థంకు వేరొక పదార్థానికి ఈ ఆకర్షణ బలం అనేది, ఈ ఆకర్షణ బలం యొక్క పరిమాణం మారుతూ ఉంటుంది.
ఉంటుంది. మారుతూ ఉంటుంది.
అంటే పదార్థానికి పదార్థానికి ఉన్నటువంటి కణాల అమరిక ద్వారా ఈ ఆకర్షణ బలం అనేది మారుతూ ఉంటుంది.
ఆకర్షణ
ఓకే, నెక్స్ట్ పదార్థం యొక్క స్థితులు. పదార్థం గురించి మనం మాట్లాడుకున్నాం కదా, మరలా చెప్తున్నాను వినండి. కణాల ద్వారా పదార్థం ఏర్పడితే పదార్థాల ద్వారా వస్తువు ఏర్పడింది. కణాల ద్వారా పదార్థం ఏర్పడితే పదార్థం ద్వారా వస్తువు అనేది ఏర్పడింది.
పదార్థం ఏర్పడితే వస్తువు
జాగ్రత్తగా గమనించండి. పదార్థంలోని కణాల ధర్మాల వైవిధ్యం, వైవిధ్యం అంటే డిఫరెన్స్.
డిఫరెన్స్
వైవిధ్యంలోని తేడాల వలన పదార్థం మూడు రకాలుగా వర్గీకరించారు.
ఉపయోగించవచ్చు.
ఇక్కడ మూడు ఉంటుంది కానీ మామూలుగా మనకు అప్డేట్ వచ్చింది ఏంటంటే 5 ఉంటాయి మొత్తం.
ఘన, ద్రవ, వాయు.
3 ఘన, ద్రవ, వాయు, ఇంకోటి ప్లాస్మా స్థితి, ఇంకోటి బోస్ ఐన్స్టీన్ కండెన్సేషన్ మెథడ్ అనేది ఒకటి ఉంటుంది.
ప్లాస్మా
దాని గురించి మీకు ఇస్తాను. ఓకేనా? దాని గురించి కూడా అప్డేట్ ఇస్తాను. దాని గురించి ఒక పేజీ ఉండేటువంటిది ఒక చిన్నది ఉంటుంది, అది కూడా మీకు అందిస్తాను. ఓకే, ఇక్కడ పదార్థం చెప్పాం కదా, ఆ పదార్థంలో ఫస్ట్ రకం ఏంటిది? ఘన అని చెప్పారు కదా, దాని దగ్గరికి రండి. ఇక్కడ ఘన గురించి ఏం చెప్తున్నాడంటే ఒక నిర్దిష్ట ఆకారం, ఇది ఒక ఘన పదార్థం.
ఘన
ఈ ఘన పదార్థము ఒక నిర్దిష్ట వృత్తాకార మార్గంలో ఉంది, దీనికి ఒక నిర్దిష్ట ఆకారం ఉంది.
ఆకారంలో ఉంటే ఉంది ఉంది
విభిన్న హద్దులు, విభిన్న హద్దులు అంటే ఇక్కడ ఈ పెన్ను ఉంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇదేమవుతుంది?
వాటికి హద్దులు ఉంటాయి.
ఒక హద్దు, ఇక్కడ వరకే ఉంది, ఇది కూడా ఇక్కడ వరకే ఉంది. తర్వాత వ్యాసం, ఇది ఎంతవరకు ఉంది? ఇంతవరకే ఉంది. అంటే విభిన్న హద్దులు ఉండాలి, స్థిరమైన ఘన పరిమాణాలు ఎలా ఉండాలి?
విభిన్న హద్దులు రూపాలు ఉండాలి.
స్థిరమైన ఘన పరిమాణాలు ఉంటాయి. అతి తక్కువ సంపీడత అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని నేను, ఇది ఒక ఘన పదార్థం, ఈ ఘన పదార్థాన్ని నేను ఈ విధంగా కంప్రెస్ చేయలేను. సంపీడ్యత ఇది మనకి ఎక్కడి నుంచే కాదు, ఎక్కడి నుంచి వస్తుందంటే 8th నుంచి కూడా రావడం జరుగుతుంది. ఏది సిఎన్జి గ్యాస్లో ఏముంటుందని కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అన్నాం కదా. కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అనేది ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో ఏమని ఉంటుందంటే సంపీడ్యత, సంపీడ్యత అని ఉంటుంది. అంటే చూడండి, ఘన పదార్థాలకు అతి తక్కువ సంపీడత కలిగి ఉంటాయి. ఘన పదార్థాలపై బాహ్య బలం ప్రయోగించినప్పటికీ, అంటే ఇది ఒక పదార్థం అనుకోండి, ఘన పదార్థం. ఈ ఘన పదార్థంపై బాహ్య బలం ప్రయోగించినప్పటికీ వాటి ఆకారాన్ని కాపాడుకునే ధోరణిని కలిగి ఉంటాయి. ఎందుకని వాటి ఆకారాన్ని ఎందుకని కలిగి ఉంటాయి అని అంటే అది దృఢంగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటి యొక్క పదార్థంలో ఉన్నటువంటి కణాల అమరిక ఎలా ఉంటుందంటే చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి.
దృఢంగా ఉంటాయి. ఘన పదార్థం దృఢంగా దగ్గర దగ్గర.
చాలా దగ్గర దగ్గరగా ఉండటం వల్ల వాటి మధ్య ఉన్నటువంటి ఆకర్షణ బలం ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ వస్తువుకు, ఆ ఘన పదార్థానికి బలం అనేది చేకూరుతుంది. బాహ్య బలం ప్రయోగించినప్పటికీ వాటి ఆకారాన్ని కాపాడుకునే ధోరణి కలిగి ఉంటాయి. బలం వలన అవి విరిగిపోవచ్చు, కానీ వాటి ఆకారాన్ని మార్చడం మాత్రం చాలా కష్టం. ఇంకొంచెం గట్టిగా అంటే ఇది విరిగిపోతుందేమో కానీ అంతకు మించి తన ఆకారాన్ని మాత్రం ఎప్పటికీ కూడా మార్చదు. ఎందుకు అని అంటే ఒకటే చెప్పాలి, మీరు ఏమని చెప్పాలి? ఈ పదార్థంలో ఉన్నటువంటి కణాల యొక్క అమరిక, సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఘనమైపోయింది కదా ద్రవం. ద్రవం గురించి ఏం చెప్తున్నారు? ద్రవాలకు ఒక స్థిరమైన ఆకారం ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నా, దాంట్లో 1 లీటర్ వాటర్ పోసాను అనుకోండి, ఆ గ్లాస్ ఎలా ఉంటుందో అదే ఆకారం ఉంటుంది. లేదా ఒక డీమార్ట్కి వెళ్ళి ఒక మంచి వాటర్ బాటిల్ తెచ్చుకోండి, చాలా చాలా రకాలు ఉంటాయి కదా, దాంట్లో దాన్ని పోయండి వాటర్ని, అప్పుడు ఆకారం అనేది చేంజ్ అవుతుంది. అంటే ద్రవాలకు స్థిరమైన ఆకారం ఉంటుందా? ఉండదు. ఏ పాత్రలో పోస్తే ఆ ఆకారాన్ని కలిగి ఉంటుంది. స్థిరమైన ఘన పరిమాణం మాత్రం ఉంటుంది. ఇక్కడ లీటరే ఉంటుంది, ఇక్కడ కూడా లీటరే ఉంటుంది. ఇవి దృఢత్వాన్ని కలిగి ఉండవు. ఇప్పుడు మనం కనుక గట్టికి టనం అనుకో, ఒక బెలూన్ ఉంది, ఆ బెలూన్లో వాటర్ పోసి దాన్ని గట్టిగా టనం అనుకోండి, ఏమవుతుంది? పగిలిపోయి నీళ్ళు మొత్తం కూడా కింద పడిపోతాయి. ఓకే, అవి దృఢత్వాన్ని కలిగి ఉండవు. ఇది ద్రవాలకు సంబంధించి. మరి వాయువులకు సంబంధించి ఏమని ఇచ్చిందంటే చూడండి, వాతావరణంలోని వాయువులు, వాతావరణంలోని వాయువులు, వాతావరణంలోని వాయువులు అని అంటే మీకు ఎక్కువగా గుర్తు రావాల్సింది ఏంటి? వాతావరణంలో వాయువులు అని అంటే ఇక్కడ వాతావరణంలోని వాయువులు అంటే మీకు 8th క్లాస్లో ఆమ్లాలు క్షారాలు అనే లెసన్ గుర్తు రావాలి. ఆ ఆమ్లాలు క్షారాలు అనే లెసన్లో ఆమ్ల వర్షం అనేది గుర్తు రావాలి. ఆమ్ల వర్షం ఎందుకని ఆమ్ల వర్షంగా పిలువబడుతుంది, ఒక వర్షం అనేది ఆమ్ల వర్షంగా ఎందుకు పిలువబడుతుంది అనేది గుర్తొస్తే ఇది మీకు చాలా ఈజీగా ఉంటుంది. వాతావరణంలోని వాయువులు కార్బన్ డైఆక్సైడ్ కార్బోనిక్ ఆమ్లంగా మారింది, సల్ఫ్యూరిక్ యాసిడ్, సల్ఫ్యూరిక్ ఆమ్లం ఏమవుతుంది? సల్ఫ్యూరిక్ యాసిడ్గా మారింది. అదేవిధంగా ఈ వాతావరణంలో ఉన్నటువంటి వాయువులు నీటిలో వ్యాపించి కరిగిపోతాయి. ఈ విధంగా కరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆమ్ల వర్షం అనేది ఏర్పడుతుంది. ఈ వాయువులు ముఖ్యంగా O2, CO2 జలచరాలు మరియు మొక్కల మనుగడకు అవసరము. చేపలు ఏ విధంగా శ్వాసిస్తాయి?
ఇంకొంచెం చెప్పండి సార్, అయిపోయింది.
ముఖ్యంగా O2, CO2 జలచరాలు మరియు మొక్కల మనుగడకు అవసరము. ఘన, ద్రవ, వాయు పదార్థాలు జాగ్రత్తగా గమనించండి. ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు, వాయు పదార్థాలు ద్రవంలో వ్యాపించగలవు. ఘనం అనేది వ్యాపిస్తుందా? వ్యాపిస్తుంది.
వ్యాపించదు.
ఎందుకు వ్యాపించదు?
కణాలు దగ్గర దగ్గర దూరంగా
వ్యాపిస్తుంది. చక్కెరను తీసుకున్నాం అనుకోండి, అదేమంటుంది? ఘనమే కదా. దాన్ని వాటర్లో వేసినప్పుడు ఏమవుతుంది? వ్యాపిస్తుందా? వ్యాపిస్తుంది. ద్రవ పాలల్లో నీళ్ళు పోస్తే ఏం చేస్తుంది? పాలు మాత్రమే పైకి వస్తాయా?
పాలు వదులుతుంది.
రావు. ఇందాకే కదా మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా వాయు ఇప్పుడే కదా మాట్లాడుకున్నాం ఆమ్ల వర్షం గురించి. అదేవిధంగా నీటిలో ఉన్నటువంటి చేపలు నీటిలో కరిగినటువంటి ఆక్సిజన్ వినియోగించుకుంటాయి. అంటే ఘన, ద్రవ, వాయు పదార్థాలు ద్రవాల్లో వ్యాపించగలవా? ఖచ్చితంగా వ్యాపించగలవు. ద్రవాల వ్యాప్తి రేటు ఘన పదార్థాల కంటే ఎక్కువ. ద్రవాల వ్యాప్తి రేటు అంటే ఒక ఘన పదార్థం ఉంటే ఈ ఘన పదార్థాల యొక్క వ్యాప్తి రేటు కంటే ద్రవ పదార్థాల యొక్క వ్యాప్తి రేటు ఎక్కువగా ఉంటుంది. కారణం, ద్రవాలలో ఉన్నటువంటి కణాల అమరిక ఘన పదార్థాల కంటే తక్కువ ఉంటుంది. అక్కడ కణాల అమరిక చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఘన పదార్థాలలో ఆకర్షణ బలం అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ద్రవ పదార్థాల్లో ఆకర్షణ బలం అనేది ఘన పదార్థాలతో పోలిస్తే అంత ఎక్కువగా ఉండదు. Okay, thank you, all the best friends. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బుక్ 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ బుక్ అనేది ఎవరికైనా కావాలి అని అంటే నా నెంబర్ ఉంది కదా, 7801000538 నెంబర్కి మెసేజ్ చేయండి. ఇక నుంచి డైలీ కూడా వీడియోస్ చేస్తాను, ఎటువంటి టెన్షన్ ఏం పడకండి. ఏదో ఒక సందర్భం చూసుకొని ఖచ్చితంగా లైవ్కి వస్తాను. లైవ్లో మీ అందరితో కూడా నేను మాట్లాడతాను. Okay, thank you, all the best.